అండి అందరికీ నమస్కారం. సో గంగోత్రి శారీస్ బ్యాలెన్స్ శారీస్ అండి. అన్నీ ఏవైతే కలర్స్ మోస్ట్ రన్నింగ్ ఉన్నాయో అయ్యే కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి వీడియో అయితే చూపిస్తాను. జస్ట్ ఒక 10 శారీస్ ఉన్నాయి. మిస్టేక్స్ ఎక్కడెక్కడ వచ్చినాయి, ఏమేమి శారీస్కి వచ్చినాయి అనేది కన్ఫర్మ్గా చూపిస్తామండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఇవి మిస్టేక్ శారీసేనండి. నేనైతే క్లియర్గా చెప్తున్నాను, mistake saris, no returns, no exchange అండి. ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం వదులుకోకండి, అదైతే చెప్తాను. ఫస్ట్ వన్ శారీకి నో మిస్టేక్ అండి. సో నో మిస్టేక్ శారీస్ మీకు తెలుసు ఎంత నడుస్తున్నాయని తెలుసు. పేస్టల్ కలర్ వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికి పేస్టల్ కలర్ మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసినప్పుడు స్కై బ్లూలా పడుతుంది కానీ బట్ స్కై బ్లూ కలర్ కాదండి. ఇదిగోండి మీకు జూమింగ్లో చూపిస్తానండి. ఇదే కలర్ వస్తుంది, సేమ్ కలర్. అండ్ ఇది వచ్చేటప్పటికి పింక్ కాంబినేషన్ అండి. No mistake, first one no mistake అండి. మళ్ళీ అందరూ అదే అడిగినా సరే ఇవ్వలేమండి, బై లక్ అంతే. ఏంటంటే కలర్ నచ్చిందని బట్టి. ఇది వచ్చేటికి గ్రీన్ కలర్ అండి. పిస్తాలోనే ఒక ఇంత డార్క్ పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఇలాగా పోచంపల్లి పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి శారీలో మిస్టేక్, ఇదిగోండి ఇది డ్యామేజ్ అండి. రఫ్ కొట్టుకోవాలండి, దయించి రఫ్ అయితే కొట్టుకోవాలి. మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి, రిటర్న్ లేదండి. మేము చిన్నది వస్తుంది అనుకున్నాం వద్దన్నారు, వెయిట్ ఉన్నాయి, ఇవేం లేదు. గంగోత్రి శారీస్ మీరు 4000 పెట్టుకున్న వెయిట్ అయితే ఇవి ఉంటాయి. దగ్గర దగ్గరగా 600 నుంచి 700 గ్రాముల దాకా వెయిట్ ఉంటుందండి. వెయిట్ లేకుండా ఉండదు. నేను క్లియర్గా చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నాను. బ్లౌజ్ కూడా చక్కగా మనకి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. పిస్తాలో ఒక ఇంత రవ్వ డార్క్, పిస్తాలోనే ఒక ఇంత రవ్వ డార్క్ అనమాట.
Sky pink colour.
First చూపించింది ఇదే కదా, ఫస్ట్ చూపించిన కలరేనండి, పేస్టల్ కలర్. ఇది కూడా మీకు పేస్టల్ కలరే, పేస్టల్ బ్లూ కలర్ వస్తుందండి. పేస్టల్ కలర్ అంటే కలర్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేనండి, అందుకని చెప్తున్నా. ఇది కూడా చాలా చిన్న మిస్టేక్ అండి. జస్ట్ ఏదో కొర్రి పెట్టినట్టు మనం ఒకసారి బట్టలు తీసుకుని ఉంటే గబుక్కుని లాగేసుకుంటే ఎలా కొర్రి పెడుతుంది, అలా చిన్న కొర్రి పెట్టినట్టుందండి. ఇంకెక్కడా లేదు మిస్టేక్, లేదు ఇంకెక్కడా లేదండి. బ్లౌజ్ చూడండి అసలు అదిరిపోయింది. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు అసలు చీరకి, అదిరిపోయింది అసలు చీర. కలర్ అయితే బాగుంటుందండి. కొత్త కలర్స్ అన్నమాట. మార్కెట్లోకి రెగ్యులర్ కలర్స్ కాకుండా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ దిగినాయండి. ఇది పీచ్ కలర్ అండి. ఇది కూడా పళ్ళు దగ్గరలో జస్ట్ చిన్నది కొర్రి పెట్టినట్టు వచ్చిందండి. కొర్రి అంటే ఏదైనా బట్టలు మనం గబాలు లాగేస్తాం కదా, తాడు మీద వేసినప్పుడు కొర్రి పెట్టేస్తాయి కదా, అట్లాగా. అదే చిన్న మిస్టేక్ అండి, చాలా అతి చిన్న సూక్ష్మ లోపం అంతే. ఇది బ్లౌజ్ అండి, పీచ్ కలర్ సూపర్గా ఉందండి. చాలా చిన్న మిస్టేక్, చాలా చిన్న మిస్టేక్. సో ఇది వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. పోచంపల్లి స్టైల్ పళ్ళు అయితే ఇచ్చారు, గ్రే కలరు. ఇదిగోండి, ఇది కొంచెం పెద్ద మిస్టేకే ఉందండి. ఇది బ్యాక్ సైడ్ అన్న రావచ్చు, నడుము దగ్గర రావచ్చు. ఇదిగోండి ఇదిగోండి మనకి కుచ్చుల పాట దగ్గరలో వచ్చింది. మోస్ట్లీ ఇలా ప్లెయిన్ వచ్చితే మనకి కుచ్చుళ్ళు దోపుకుంటాం కదండి, అక్కడి నుంచి వస్తుంది. మోస్ట్లీ నాకు తెలిసి ఫ్రంట్ ఎదర వైపుకి వెళ్ళిపోద్దేమో. ఓకే అనుకుంటేనే తీసుకోండి. 1650 ఈ శారీ ప్రైస్ 1650. కొంచెం పెద్దది వచ్చింది కదండి, అందుకని 1650 రూపాయలండి.
సో ఇది కూడా పిస్తాలోనే ఒక రవ్వ డార్క్ అండి. వావ్, చాలా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారండి. ఇది చిన్న మిస్ప్రింట్ అండి, నన్ను చూపించింది చిన్న మిస్ప్రింట్ ఉంది. అదేవిధంగా డ్యామేజ్ కూడా ఉంది. ఇది కూడా 1600 అండి, ఓన్లీ 1600 అండి. బ్లౌజ్ పింక్ వచ్చిందండి, 1600, ఓన్లీ 1600 మాత్రమే. ఇవి మిస్టేక్స్ అయినా ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే వీటి ప్రైజింగ్ చాలా నడుస్తున్నాయి. వావ్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, అస్సలు అదిరిపోయింది. మంచి బ్లూ కలర్కి ఒకలాంటి రెడ్లోనే ఒక మంచి షేడు, పోచంపల్లి పళ్ళు అయితే ఇచ్చారు. హెవీ బార్డర్ అండి, పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది, మంచి dark navy blue colour mistake అయితే అక్కడ ఉందండి. ఇదిగోండి శారీ మధ్యలో కూడా దీనికి ఒకటి ఉంది, కుచ్చిళ్ళ మధ్యలోకి వెళ్ళే మిస్టేక్ కూడా ఒకటి ఉంది దీనికి. రెండు మిస్టేక్స్ ఉన్నాయండి శారీస్కి. బ్లౌజ్ రెడ్ వచ్చింది. ఇది కూడా 1650 రూపాయలండి, 1650. సో గ్రే కలర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి చిన్నదే, పై సైడ్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఫ్రంట్లోకి రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. చిన్న మిస్టేక్ అంతే, ఇంకెక్కడా లేదండి, లేదండి ఇంకెక్కడ లేదు. బ్లౌజు పింక్ అయితే రెడ్ బ్లౌజ్ వచ్చింది, మరి మిస్ మ్యాచ్ బ్లౌజు మీకు యూజ్ ఉంటే ఇది వేసుకోండి, లేదు అంటే ఇంకా దేనితోనైనా పేర్ చేసుకోండి. గ్రే అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా పేస్టల్ కలర్ అండి, మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. చిన్న చిన్న బాగా చిన్న మిస్టేక్, చాలా చిన్న మిస్టేక్ అండి. అండ్ ఇదిగోండి ఇది ఒకటి బుడ్డిది, ఇది ఒకటి బాగుంది. అంచు కూడా పెద్ద అంచే ఇచ్చారండి, బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, కలర్ కూడా బాగుంది. ఇది వచ్చేటప్పటికి కొంచెం స్కై బ్లూలోనే ఒకలాంటి షేడ్ అండి, బ్లూలోనే ఒక షేడ్ అనేది చెప్పలేం కానీ మీకు ఫోన్కి బ్లూ కనిపిస్తుంది కదండి, ఇంచుమించు అందులో ఒక ఇంత రవ్వ లైట్ వస్తుంది. ఫోన్ కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ కొంచెం ఇంత రవ్వ లైట్ అయితే వస్తుందండి. బట్ నో మిస్టేక్ అండి. ఉందా? ఇదిగో చిన్నదే, ఇదే నో మిస్టేక్ అండి. శారీకి భలే ఉంది శారీ, నో మిస్టేక్లో వచ్చింది. సో ఇది కూడా గ్రే కలరేనండి, గ్రే అండ్ రెడ్. బుటీస్ చూసుకుని బుక్ చేసుకోండి. అండ్ ఇదిగోండి పై సైడ్కే వచ్చింది మిస్టేక్, పై వైపులోనే ఇదిగోండి ఇది మిస్టేక్. మనకి కుచ్చిళ్ళ, ఇది కుచ్చిళ్ళ ప్లెయిన్ వచ్చిందంటే కుచ్చిళ్ళు దోపుకునే దగ్గర వస్తుంది కాబట్టి దగ్గర దగ్గరగా కుచ్చిళ్ళ దగ్గరలో వచ్చింది నాకు తెలిసి. సైడ్కి రావచ్చు, లేకపోతే ఎట్లన్నా రావచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేటికి రెడ్ కలర్లోనే ఇచ్చారండి బ్లౌజు. బుటీస్ కూడా చూసుకోండి ఇలాగా, అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. గ్రే కలర్, ఇంకోటి కూడా గ్రేనే, ఇది గ్రే అండ్ పింక్. హెవీ పళ్ళు ఇచ్చారండి, పళ్ళు చాలా బాగుంది.
మీనా బుట్టి అయితే ఇచ్చారండి శారీకి. చాలా చిన్నది. ఇది కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, కరెక్ట్గా దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుందండి. మిస్టేక్, చాలా చిన్న మిస్టేక్. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా అయితే ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా మంచి మీనా వీవింగ్తో బార్డర్ అనేది బాగా ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ అయితే ఇచ్చారు, pink colour, grey and pink. Brown colour అండి. ఇది వచ్చేటికి మీకు బ్రౌన్, బ్రౌన్ అండ్ మిర్చి రెడ్ అండి. ఇట్లా శారీ చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది కూడా మనకి షోల్డర్ పైకి వెళ్ళిపోద్దండి మిస్టేక్ వచ్చేటప్పటికి. ఇదిగోండి, ఇది మిస్టేక్, షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే పళ్ళులోకి వెళ్ళిపోతుంది. బ్రౌన్ కలర్ అండి. షాప్ డైయింగ్ చాప్ డైయింగ్ చెప్పారు, ఇవి అలా డైయింగ్ అనమాట, బాగుంటాయి అంటే డైయింగ్స్. అండ్ ఇది వచ్చేటప్పటికి blouse brown colour. And last and ఫైనల్గా ఇంకా గంగోత్రి శారీస్కి సెలవు చెప్పేస్తూ ఈ శారీతో ఎండింగ్ అయితే చేసేద్దామండి. సో ఇది గ్రే కలరు, హెవీ పళ్ళు అయితే ఇచ్చారు, మంచిగా వీవింగ్ బుట్టి అయితే అదరగొట్టేశారనమాట. చిన్న మిస్టేక్, చాలా చిన్న మిస్టేక్ అండి. ఇదిగోండి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది, చిన్న మిస్టేక్ అంతే, ఇంకెక్కడా లేదు. బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీతో ఎండింగ్ అయితే చేసేద్దామండి. నిన్న కూడా చూపించాను green colour, green and blue colour. ఇది కూడా చాలా చిన్నదే అనమాట. బ్లౌజ్ పడితే కనుక ఈ శారీ అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. మంచి గ్రీను. ఇదిగోండి, ఇది చిన్నదే మిస్టేక్, జస్ట్ ఒక చిన్న మిస్టేక్ అండి అంతే, అంతకుమించి పెద్ద మిస్టేక్ కూడా కాదు. ఈ శారీతో అయితే ఎండ్ చేసేద్దాము. వీటిలో నాకు కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా చాలామంది ఫొటోస్ అడిగారండి. మేమేమంటే మీకు చెక్ చేయకుండా ఫొటోస్ పెట్టలేము, అది కనుక ఎక్కడైనా మిస్టేక్ వచ్చిందనుకోండి మళ్ళీ ఇబ్బంది. కాబట్టి వీడియోలో చూసే బుక్ చేసుకోమని చెప్తున్నాను డ్యామేజ్ శారీస్ అనేవి. ఎందుకంటే ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాం కాబట్టి ఎక్కడేమొచ్చాయి అన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ప్రైజింగ్ వచ్చేటికి 1799 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.